శ్రీమద్ రామాయణ మహత్యము రెండవ భాగము. ఉదయం సమయంలో గాని, మధ్యాహ్న సమయంలో గాని, సాయం సమయంలో గాని రామాయణము పఠించువాడు ఎన్నటికీ చెడిపోడు. ఈ రామాయణములో కనీసం ఒక్క భాగం చదివినా విన్నా వేయి అశ్వమేధయాగములు చేసిన పుణ్యం లభిస్తుంది. రామాయణము వింటే గంగానదిలో స్నానం చేసిన పుణ్యము, కాశీ, గయా, ప్రయాగ మొదలగు క్షేత్రములు దర్శించిన పుణ్యము లభిస్తుంది. రామాయణమును చదివినా విన్నా వానికి గ్రహణకాలంలో కురుక్షేత్రంలో బంగారం దానం చేసిన పుణ్యం లభిస్తుంది. ఈ రామాయణాన్ని శ్రద్ధతో చదివినా విన్నా మరణానంతరం వాడు విష్ణు సాయుజ్యము పొందుతాడు. అతని భార్యాపుత్రులు సంతానముతోనూ సంపదలతోనూ వృద్ధి పొందుతారు. ఈ రామాయణ మహాకావ్యము గాయత్రీ స్వరూపము. ఈ సత్యమును గ్రహించి రామాయణమును పరిశుద్ధమైన అంతఃకరణముతో చదవాలి. రామాయణము ప్రతిదినము పఠించేవాడు దీర్ఘాయుష్యుడు పొందుతాడు. కాబట్టి ప్రతి మానవుడు ప్రతిరోజు రాముని స్మరించాలి, రాముని ధ్యానించాలి, రామాయణము చదవాలి, ఇతరులకు వినిపించాలి. రామాయణమును చదివిన వారే కాదు, వారి తండ్రులు, తాతలు, ముత్తాతలు కూడా విష్ణు సాయుజ్యం పొందుతారు. చదివిన వారి పుణ్యం వారికి లభిస్తుంది. రామాయణ మహాకావ్యము ధర్మము, అర్థము, కామము, మోక్షము అనే నాలుగు పురుషార్థములను ఇస్తుంది. కాబట్టి రామాయణ నిత్యపారాయణము ప్రతి మానవుని కర్తవ్యము. రాముని అవతార పరిసమాప్తి అయిన తరువాత చాలా సంవత్సరములు అయోధ్య నిర్మానుష్యంగా ఉంటుంది. తరువాత ఋషభుడు అనే రాజు వచ్చి అయోధ్యను పాలిస్తాడు. క్రమక్రమంగా అయోధ్య మనుష్యులతో ఇతర ప్రాణులతో కిక్కిరిసిపోతుంది. అయోధ్య భారతదేశంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుంది. భవిష్యత్ కథతోనూ ఉత్తరకాండతోనూ నిండిన ఈ రామాయణ కావ్యము ప్రచేతసుని పుత్రుడైన వాల్మీకి మహర్షి చేత రచింపబడినది. బ్రహ్మచేత ఆమోదింపబడి దీనిని పఠించిన విన్న సర్వజనులకు ఆయుర్వర్ధకము మంగళకరము అవుతుంది. ఇది సాక్షాత్తు బ్రహ్మవాక్కు. ఈ విషయాన్ని మనమందరము ఎలుగెత్తి ముక్తకంఠంతో లోకానికి చాటి చెప్పాలి. ఇది ప్రతి మానవుడి తక్షణ కర్తవ్యము. శ్రీమద్ రామాయణ మహత్యము సంపూర్ణము. శ్రీమద్ రామాయణ మహాకావ్యము సర్వం సంపూర్ణము. హరి ఓం తత్సత్.